ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మెడికల్ క్యాంపు పెట్టి ప్రతి డాక్టరు ఇక్కడ వచ్చి ఉచిత వైద్యం పెట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే పారిశుద్ధ అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా అసలు ఎక్కడ చూసినా, ఏ గ్రామంలో చూసినా రాష్ట్రంలోనే మీరు ఉన్నంత వరకు కూడా పరిశుభ్రత అనేది ఉండాలని చెప్పేసి మేము ఎప్పుడు ఎల్లవేళలా మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మేము కృతజ్ఞత భావంగా భావిస్తున్నాం తల్లి. Thank you, thank you so much. Thank you madam. ఇచ్చారని మహిళలు అడుగుతున్నారు. ఎవరికైనా 3 సిలిండర్లు సంవత్సరం నాటికి వస్తుంది, దాదాపు ఇయర్ మారిపోయా, సుమారు 9-10 నెలలు అవుతుంది. ఎక్కడైనా ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అమ్మఒడి అలాంటిది కానీ, రైతన్నలకు కానీ, ఏదైనా కూడా మరి ఉచిత బస్సు కానీ ఎక్కడైనా మహిళలకు ఇచ్చారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, వాళ్ళ కూటమి ప్రభుత్వం అని నేను ఈరోజు అడుగుతున్నాను. ఎక్కర్లేదు. 2014లో పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మల్ని ఏ విధంగా మోసం చేసిందో అదే విధంగా ఈరోజు 2019 నుంచి 2024 నుంచి మరి 29 వరకు అదే పరిస్థితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని నేను ఈరోజు చెప్తున్నా. వాళ్ళు ఎక్కడా కూడా అమలు చేయరు, అంతా కూడా జగనన్న లాగానే చేస్తారు. 18 ఏళ్ళు నిండిన వాళ్ళకు కూడా నెలకు 15,000 ఇస్తారు అని చెప్పేసి మహిళలంతా మోసపోయేటట్టున్నారు అనుకుంటున్నాను నేను. అందుకే ఈరోజు అంత మంచి వరాలు కురిపించే జగనన్ను వదిలేసి ఈ రోజంతా మరి ఎక్కడ మీ సూపర్ సిక్స్ అని మనం మహిళలు ప్రశ్నిస్తే తీసుకుపోయి కేసులు పెట్టే పరిస్థితి ఉంది ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజుల్లో. అలాంటి మోసం ప్రభుత్వాలని, అలాంటి మోసం చేసే వ్యక్తుల్ని ఎప్పుడు కూడా మనం ఇప్పుడు చూసాం. 2014లో చూసాం, మళ్ళీ ఇప్పుడు 2024లో చూస్తున్నాం. వాళ్ళు చెప్పినట్టు సూపర్ 6 ఎక్కడా కూడా ఏ విధంగా కూడా అమలు చేసే ప్రసక్తే లేదని ఈరోజు నేను మహిళా మనులు ఎవ్వరు కూడా మోసపోవద్దని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మనం ఇస్తే ఆ రోజు శ్రీలంక అవుతుంది, జగన్ అందరికీ కూడా ఉచిత పథకాలు పెట్టి చేస్తున్నాడని చెప్పేసినాడు. ఈరోజు అవే కాపీలు తీసుకొని వచ్చి జగనన్న ఇంట్లో చదివే ఇద్దరికి ఇస్తానంటే ఆయన ప్రతి మహిళకి ఇస్తాను నేనని చెప్పేసి ఎంతో ఆశ చూయించి ఈరోజు మళ్ళీ ఆయన చేస్తే, మనం చేస్తే శ్రీలంక, ఆయన చేస్తే ఏ లంక అవుతుందో మనమే ప్రశ్నించాలి. ఈరోజు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏవైతే సూపర్ 6 చెప్పారో అవన్నీ అమలయ్యే వరకు కూడా మన జగనన్న ఈరోజు ప్రజల వెంట నేనుంటాను, ప్రజలకు ఎందుకు చెప్పి చేయకుండా మోసం చేస్తారో వాళ్ళందరికీ కూడా మరి వాళ్ళందరినీ కూడా పట్టుకొని ఈరోజు ఆ పథకాలు చేసే విధంగా కూడా మనము బయటికి వచ్చి ప్రజల తరఫున పోరాడతాం. ఇప్పటికి కూడా అదే మాట అంటున్నారు, ప్రజల తరఫున పోరాడతాం మనమంతా అని చెప్పేసి చెప్పే జగనన్న ఎక్కడ, మరి మహిళలందరినీ కూడా ముంచే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ? చాలా ఈయన ప్రజల మనిషి, ఈయన ప్రజలను మోసం చేసే మనిషి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఎవరు కూడా మోసపోకూడదు. అందరూ కూడా గతంలో ఎలాగైతే నెలకు ఒక పండగలాగా మనకి ఇచ్చాడో ప్రతి వాళ్ళని కూడా, ప్రతి పేదవాళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియం చదివి ప్రతి ఇళ్లలో ఒక్కరికి ఉద్యోగస్తులు ఉద్యోగం వచ్చినా వాళ్ళందరికీ కూడా పోషించే బాధ్యత, కుటుంబం పైకి వచ్చే బాధ్యతగా తీసుకొస్తానని చెప్పి మన జగనన్న ఇక్కడ ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగం లేకుంటే ఉద్యోగం వచ్చే వరకు 3000 ఇస్తానని మోసం చేసిన చంద్రబాబు నాయుడు ఇక్కడ మీరే తెచ్చుకోవాలి. సంవత్సరానికే రాష్ట్రం అంతా కూడా ఎదురుదాడి తిరిగే పరిస్థితి ఉంది. ఏమంటే ఎవరైతే సూపర్ 6 ఎక్కడ అని అడిగితే మరి ఏవో కేసులు పెట్టి లోపల దొబ్బే పరిస్థితి ఉంది. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తున్నా. ఎప్పటికి కూడా అన్నం పెట్టే అన్నను ఎప్పుడు కూడా విడవకండి. ఎప్పుడైనా మహిళలకు గౌరవించేది ఒక రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, ఒక రాజశేఖర రెడ్డి గారే మనకి అప్పుడు మరి మహిళల్ని, పొదుపు సంఘాల మహిళలు పొదుపు సంఘాలని మరి A1 grade తీసుకురావాలని చెప్పిన ఏకైక వ్యక్తి అప్పట్లో మరి రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఆ ఇంటి నుంచి ఆయన తనయుడు రాజశేఖర రెడ్డి ఇంకా 2 అడుగులు ముందుకేసి మహిళలందరినీ కూడా నాన్నగారి ఆదర్శంగా ఈరోజు ముందుకు తీసుకురావాలని చెప్పి ప్రయత్నించే వ్యక్తి మరి మన జగనన్న. కాబట్టి ప్రతి మహిళలకు కూడా మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలు గుర్తుపెట్టుకొని ఇందాక మన అన్న సాయన్న సుదీర్ఘంగా అన్ని విషయాలు చెప్పడం కూడా జరిగింది. మీరన్నీ కూడా విని ఇవన్నీ కూడా రాబోయే కాలంలో ఈరోజు ఏదో నాలుగు మాటలు చెప్పారని విన్నాము బయట దులిపించిపోయేది కాదు. ఇవన్నీ గుర్తు పెట్టుకోవాలి. గుర్తు పెట్టుకొని రేపు రాబోయే రోజుల్లో మనకి ఎవరైతే మంచి చేస్తారో, ఎవరైతే మనకి చెప్పిన మాట మీద నిలబడతారో వాళ్ళందరినీ కూడా గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మీరు మనమంతా కూడా మహిళలము రాజకీయంగా ఎదగాలి. ఒక పోస్ట్ ఇస్తే దాన్ని చేసి చూపించి నిరూపించుకొని ఇంకా పై పైకి అంచెలంచెలుగా ఎదిగే విధంగా మనమంతా కూడా ఏ రంగంలోనైనా చదువు విషయంలో ఇప్పుడున్న పరిస్థితులలో మగవాళ్ళకన్నా ధీటుగా ఈరోజు మహిళలు కూడా రాణిస్తున్నారు. ఇంకా పూర్వకాలంలో లాగా మీకు 10 వరకే చాలు, ఇంటర్ వరకే చాలు అనేది కాదు. మన ఆడపిల్లలు ఎంతవరకు చదివితే అంతవరకు చదివించే విధంగా ముందుకు రావాలి పేరెంట్స్ అంతా కూడా. ఆడపిల్ల అయితే 10 చదివి పెళ్లి చేసేది, మగపిల్లలైతే అప్పులు తెచ్చి కూడా చదివించేది, లాస్ట్కు తల్లిదండ్రులకే మరి నామాలు పెట్టి పంపించే రోజులు ఇవి. కాబట్టి ఆడపిల్ల పుట్టిందంటే ఆడపిల్లన అనకూడదు. ఇప్పుడు జగనన్న వచ్చినాక ఎన్నో చట్టాలు తీసుకొచ్చాడు, దిశ చట్టాలు తీసుకొచ్చాడు, ఆ మహిళలకు భద్రత తీసుకొచ్చాడు. ఇలాంటి అన్న రాష్ట్రంలో ఉన్నంత వరకు గౌరవంగా మహిళ పుట్టిందంటే, ఆడబిడ్డ పుట్టిందంటే చాలా స్వాగతించాలి, చాలా ఆడపిల్ల నా బాగు పుట్టిందని చెప్పాలి అనే విధంగా వచ్చిండింది. కానీ మళ్ళా ఈ దుష్ట శక్తులంతా వచ్చి మరి మాయమాటలు చెప్పి ఈరోజు రాష్ట్రాన్ని రావణకాండగా ఎవరు ఎదిరిస్తే వాళ్ళని కేసులు పెట్టేది, అన్నీ చేసేది. కానీ అందరం కూడా జాగ్రత్తగా మెదులుకొని మంచిగా రాబోయే కాలంలో మహిళలకు ఎవరైతే పెద్దపీట వేసి మహిళలు ఎవరైతే పూజించుతారో వాళ్ళకి మనం పట్టం కట్టాలని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి మన మహిళలందరికీ కూడా రాష్ట్ర మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.